హలో ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఫస్ట్ బిట్, ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఫస్ట్ది ఏ, నాడీ వ్యవస్థ బాహ్య ప్రేరణకు అనుగుణంగా ప్రతిస్పందిస్తుంది. ఎస్, ఇది కరెక్టే. మన శరీరంలో సమాచారం నాడీ ప్రచోదనాల రూపంలో ప్రయాణిస్తుంది. ఎస్, ఇది కరెక్టే. నాడీ ప్రచోదనాలు ఒక ప్రత్యేక మార్గంలోనే ప్రయాణిస్తాయి. దీనికి ఒక ప్రత్యేక మార్గం ఉంటుంది, అదే మార్గంలో ప్రయాణిస్తాయి. నాడీ వ్యవస్థ మన శరీరంలో నియంత్రణ సమన్వయాన్ని నిర్వహిస్తుంది. 4 కరెక్టే. Answer 4 is the correct answer. Second bit, నాడీ వ్యవస్థకు సంబంధించిన విధుల్లో సరికాని వాటిని గుర్తించండి. నాడీ వ్యవస్థ విధుల్లో సరికాని దాన్ని గుర్తించండి. కేంద్ర నాడీ వ్యవస్థ నుంచి శరీర భాగాలకు సమాచారం అందించటం. కేంద్ర నాడీ వ్యవస్థ నుంచి శరీర భాగాలకు సమాచారాన్ని అందించటం. సెకండ్ది, శరీర భాగాల నుంచి కేంద్ర నాడీ వ్యవస్థకు సమాచారాన్ని చేరవేయటం. నెక్స్ట్, సమాచారాన్ని నిల్వ చేయటం, విశ్లేషించటం. సమాచారాన్ని నాశనం చేయటము, విచ్ఛిన్నం చేయటం. ఇక్కడ మనకు రాంగ్గా ఇచ్చింది ఏంటంటే సి. సి అంటే ఇక్కడ సారీ సి కాదు, రాంగ్గా వచ్చింది D. Option 2 is the correct. సమాచారాన్ని నాశనము, విచ్ఛిన్నం చేస్తున్న అనేది రాంగ్. సమాచారాన్ని నిల్వ చేస్తుంది మన బ్రెయిన్లో, విశ్లేషిస్తుంది బ్రెయిన్. నెక్స్ట్ బిట్, ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. ఫస్ట్ది, నాడీ కణజాలంలోని కణాలు న్యూరాన్లు, గ్లియల్ కణాలు, న్యూరో సెక్రిటరీ కణాలు ఉంటాయి. ఎస్, ఇది కరెక్టే. నాడీ వ్యవస్థ నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు నాడీ కణాలు, ఇది కరెక్టే. నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఏబీలు రెండు సరైనవి, ఒకదానికొకటి మరొక సంబంధాన్ని చూపుతాయి, Option 1 is the correct. Next fourth bit, glial కణాలకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. గ్లియల్ కణాలకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. ఫస్ట్, గ్లియల్ కణాలనే న్యూరోగ్లియా అని కూడా అంటారు. వీటిని న్యూరోగ్లియా అని కూడా అంటారు. నెక్స్ట్, ఇవి ఆస్ట్రోగ్లియా, మైక్రోగ్లియా, ఒలిగోడెండ్రోగ్లియా అనే రకాలు ఉంటాయి. వీటిలో ఈ ఆస్ట్రోగ్లియా, మైక్రోగ్లియా, ఒలిగోగ్లియా అనే రకాలు ఉంటాయి. ఇది కరెక్టే. ఫస్ట్ ఇది కరెక్టే, సెకండ్ ఇది కరెక్టే. ఇవి నాడీ కణాలకు రక్షణ పోషణ ఇస్తాయి. గ్లియల్ కణాలు రక్షణ ఇస్తాయి, పోషణ ఇస్తాయి. ఇది కరెక్టే. నాడీ కణాల మధ్య ఉండి నాడీ కణాల మధ్య ఉండి జ్ఞాపక శక్తికి ఉపయోగపడుతుంది. జ్ఞాపక శక్తికి కూడా ఉపయోగపడుతుంది. ఇది జ్ఞాపక శక్తి కూడా ఉపయోగపడుతుంది. Option 2 is the correct. Next bit, ఈ క్రింది వాటిలో నాడీ కణాలకు సంబంధించి సరికాని జతను కనుగొనండి. ఫస్ట్ చూడండి, సైటాన్. సైటాన్ అంటే కణదేహము, కరెక్టే. డెండ్రైట్స్ పోచ లాంటి నిర్మాణాలు, కరెక్టే. ఆక్సాన్ నాడీ ప్రచోదనాల ప్రసారం, ఆక్సాన్లోనే నాడీ ప్రచోదనాలు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. మయోలిన్ పొర, మయోలిన్ పొర దేనికి యూజ్ అవుతుంది? ఇన్సులేటర్లా పనిచేస్తుంది. నెక్స్ట్ నాడీ కణాల మధ్య ప్రదేశం రణ్వీర్ కణుపు. నాడీ కణాల మధ్య ఖాళీ ప్రదేశం మనం సినాప్స్ అంటాం. నాడీ కణాల మీద మైలిన్ తొడుగు, మైలిన్ షీట్ లేని ప్లేస్ని మనం రణ్వీర్ కణుపు అంటాం. సో రాంగ్ ఇది. సైనాప్స్, సైనాప్స్ అంటే నాడీ కణాల పైన ఉండే పొర, ఇది రాంగ్. అంటే ఆప్షన్ ఈ రెండు రాంగ్ కాబట్టి మనకు ఆప్షన్ ఈఎఫ్ ఎక్కడ ఉన్నాయి? ఏలో 1 1 is the correct. Next క్రింది వాటిలో నాడీ కణాల ప్రత్యేకతలు. నాడీ కణాల ప్రత్యేకతలు. ఫస్ట్, నాడీ కణాలు మన శరీరంలో అతి పొడవైన కణాలు, కరెక్టే. వీటికి విభజన చెందే శక్తి లేదు, ఇది కరెక్టే. నాడీ కణాలు మూడు రకాలు. నాడీ కణాలు మూడు రకాలు. లాస్ట్ది, వీటిలో సమాచారం రసాయన రూపంలో నిల్వ ఉంటుంది. సమాచారం రసాయనాల రూపంలో నిల్వ ఉంటుంది. ఇక్కడ మన ఆప్షన్ చూసినట్టుగైతే మనకి ఆరో దానికి ఆప్షన్ ఏంటంటే ఆప్షన్ ఏబి అనేవి కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ ఏం అడిగాడు? ప్రత్యేకతలు అండు. ఫస్ట్ ఈ రెండు మాత్రమే కరెక్ట్. నాడీ కణాలు మూడు రకాలు కాదు, అది రాంగ్. రసాయనాల రూపంలో నిల్వ ఉంటుంది, ఇది కూడా రాంగే, ఇది కూడా రాంగే. నెక్స్ట్ బిట్, నాడీ కణాల ద్వారా సమాచార ప్రసారానికి ఉపయోగపడే రసాయనాలకు సంబంధించి సరైన వాక్యం. నాడీ కణాల ద్వారా సమాచార ప్రసారానికి ఉపయోగపడే రసాయనాలకు సంబంధించి సరైన వాక్యం. ఈ రసాయనాలను న్యూరో ట్రాన్స్మిటర్లు అంటారు, కరెక్టే. ఇవి రెండు నాడీ కణాల మధ్య ప్రదేశమైన సైనాప్స్, ఇది కరెక్టే. సెరటోనిన్, డొపామైన్, ఎసిటైల్ కొలిన్ లాంటివి న్యూరో ట్రాన్స్మిటర్లుగా పనిచేస్తాయి, ఎస్ కరెక్టే. నెక్స్ట్, న్యూరో ట్రాన్స్మిటర్ల లోపం వల్ల పార్కిన్సన్ వ్యాధి వస్తుంది, ఇది కరెక్టే. న్యూరో ట్రాన్స్మిటర్లో ప్రధానంగా డొపామైన్ వల్ల పార్కిన్సన్ అనే డిసీజ్ వస్తుంది. Option 3 is the correct. Next, ఈ క్రింది క్రింది వాటిలో నాడులకు సంబంధించి సరికాని వాక్యం, సరికానిది వాక్యం అడుగుతుంది ఇక్కడ. ఫస్ట్ది ఏంటిది? నాడీ కణాలు కట్టలు కట్టలుగా కలిసి నాడులను ఏర్పరుస్తాయి. ఎస్, ఇది కరెక్టే. జ్ఞాననాడులు జ్ఞానేంద్రియాల నుంచి కేంద్ర నాడీ వ్యవస్థకు సమాచారాన్ని చేరవేస్తాయి. ఇది కరెక్టే. చాలక నాడులు శరీర భాగాల నుంచి బయలుదేరి జ్ఞానేంద్రియాలకు సమాచారాన్ని చేరవేస్తాయి. రాంగ్. వెన్నునాడులు జ్ఞాననాడులకు ఉదాహరణ. వెన్నునాడులు జ్ఞాననాడులకు ఉదాహరణ. నెక్స్ట్ మెదడు నుంచి వెలువడేవి మిశ్రమ నాడులు. మెదడు నుంచి వెలువడేవి మిశ్రమ నాడులు ఒక్కటే కాదు, అవి చాలక నాడులు, అదేవిధంగా జ్ఞాననాడులు, మిశ్రమం నాడులు అనేవి మనకి కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ మనకి ఏది వస్తుందంటే ఇక్కడ ఏమడిగాడు? సరికాని వాక్యం అంటాడు. సరికాని వాక్యం అంటే మనకి 18th క్వశ్చన్కి ఆన్సర్ వచ్చి 1, C, DE, ఈ మూడు రాంగ్, మూడు రాంగ్. నెక్స్ట్ బిట్, క్రింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. క్రింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. సరైన క్రమంలో కేంద్ర నాడీ వ్యవస్థలోని భాగాలు. కేంద్ర నాడీ వ్యవస్థలో ఏముంటాయి? మెదడు, వెన్నుపాము ఉంటుంది. నెక్స్ట్ పరిధీయ నాడీ వ్యవస్థలోని భాగాలు. పరిధీయ నాడీ వ్యవస్థలోని ఏముంటాయి మనకి? పరిధీయ నాడీ వ్యవస్థలోని నెక్స్ట్ చూడు, స్వయం చోదిత నాడీ వ్యవస్థలో భాగాలు. స్వయం చోదిత నాడీ వ్యవస్థ అంటే మనకి సహానుభూత నాడీ వ్యవస్థ ఉంటుంది. పరిధీయ నాడీ వ్యవస్థలోని కపాల నాడులు ఉంటాయి. నెక్స్ట్ మెదడులోని భాగాలు. మెదడులో భాగాలకు వస్తే మనకి మస్తిష్కము, అనుమస్తిష్కం అనేది భాగాలు. నెక్స్ట్ నాడీ కణంలోని భాగాలు ఆక్సాన్లు, డెండ్రైట్స్. ఇవి ఆన్సర్స్ అటుకి. నెక్స్ట్ తొమ్మిదో దానికి 9కి ఆన్సరు మనకి సెకండ్ వస్తుంది ఇక్కడ. నెక్స్ట్ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. క్రింది వాటిలో సరైన వాక్యాలని గుర్తించండి. మెదడు నుంచి 12 జతల కపాల నాడులు బయలుదేరుతాయి. ఇది రైటేగా. మెదడు నుంచి 12 ఉంటాయి బ్రెయిన్ నుంచి. వెన్నుపాము నుంచి 31 నాడులు ఉంటాయి. సహానుభూత నాడీ వ్యవస్థ ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేయడానికి, ఇది చూడండి, ఇది ఇంపార్టెంట్. ఎర్ర రక్త కణాల నాడీ కణాల ఉత్పత్తికి ఉపయోగపడుతుంది ఇది. సహానుభూత పరనాడి వ్యవస్థ లాలాజలము, చెమట గ్రంథులు స్రావాన్ని పెంచుతుంది. సహానుభూత నాడీ వ్యవస్థ పరనాడీ వ్యవస్థ అనేది పెంచుతుంది, సహానుభూత నాడీ వ్యవస్థ అనేది తగ్గిస్తుంది. సో ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. అంటే పైవన్నీ కరెక్టే. నెక్స్ట్ మెదడుకు సంబంధించి క్రింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. మెదడు బరువు సరాసరి.
1300 గ్రామ్స్. మెదడు ఉపయోగించుకునే ఆక్సిజన్ ఎంత ఉపయోగించుకుంటుందంటే 20% యూజ్ చేసుకుంటుంది. మెదడు వాడుకునే గ్లూకోజ్ 15%. నెక్స్ట్ మెదడు గురించి అధ్యయనం ఫ్రీనాలజీ. మెదడు గురించి phrenology. 1 is the correct answer. Next, క్రింది వాటిని సరికాని వాక్యాలను గుర్తించండి. క్రింది వాటిలో సరికాని వాక్యాలను గుర్తించండి. ఫస్ట్ బిట్, మెదడు వెన్నుపాము చుట్టూ మెనింజెస్ అనే 3 పొరలు ఉంటాయి. ఇది కరెక్టే. మస్తిష్క మేరు ద్రవం మెదడుకు రక్షణ ఇస్తుంది. ఇది కరెక్టే. ముందు మెదడులో సెరిబెల్లం, పాన్స్ వెరోలి అనే భాగాలు ఉంటాయి. ఈ ముందు మెదడులో గది ఉండేవి వెనక మెదడులో ఉంటాయి. ఇది రాంగు. వెనుక మెదడులో సెరిబ్రమ్, తలామస్ అనే భాగాలు ఉంటాయి. ఇది రాంగ్. ఇవి ముందు మెదడులో ఉండే వెనక మెదడు, వెనక మెదడులో ఉండే ముందు మెదడులో చెప్పడం జరిగింది. ఇక్కడ కరెక్ట్ అయినవి ఏంటి అంటే సరికానివి C and D, C and D option 2. Friends, ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నా. మెదడుకు సంబంధించి క్రింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. మెదడుకు సంబంధించి క్రింది వాటిని సరైన క్రమంలో. ఫస్ట్ గ్రాణగ్రాహకాలు. గ్రాణగ్రాహకాలు అనేవి దేనికి సంబంధించినవి? స్మెల్కి సంబంధించి. మస్తిష్కము. మస్తిష్కం అనేది ఆలోచనలకి అదేవిధంగా తెలివితేటల విశ్లేషణకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ తలామస్. తలామస్ అనేది రీలే సెంటర్ లాగా పనిచేస్తుంది. హైపోథలామస్. హైపోథలామస్ అనేది న్యూరో హార్మోన్లు అనేవి రెండు ఉంటాయి. అవి ADH, oxytocin అనే హార్మోన్లు, న్యూరో హార్మోన్లు. న్యూరో హార్మోన్లు హైపోథలామస్ రిలీజ్ చేస్తే అది పిట్యూటరీ గ్లాండ్ పరలంబికలో స్టోర్ అయ్యి ఉంటాయి. నెక్స్ట్ పీనియల్ గ్రంథి అనేది మెలటోనిన్ హార్మోన్ని స్రవిస్తుంది. నెక్స్ట్ బిట్, క్రింది వాక్యాలలో వెనుక మెదడుకు సంబంధించి సరైనది. వెనుక మెదడుకు సంబంధించి సరైనది. ఫస్ట్ది, వెనుక మెదడులో సెరిబెల్లం, అదేవిధంగా మెడుల్లా అబ్లంగేటా, పాన్స్ వెరోలి అనే భాగాలు ఉంటాయి. ఎస్, వెనుక మెదడులో 3 పార్ట్స్ ఉంటాయి. సెరిబెల్లంను చిన్న మెదడు అని కూడా అంటారు, స్మాల్ బ్రెయిన్. ఎస్. మెడుల్లా అబ్లంగేటా హృదయ స్పందన. ఎస్, ఇది కరెక్ట్. పాన్స్ వెరోలి శరీరం రెండు వైపులా ఉండి కండరాలను సమన్వయం చేస్తుంది. ఎస్, ఇది కరెక్ట్. All are correct.
Option 1 is the right. Next, hypothalamus గురించి సరికాని వాక్యం. హైపోథలామస్ సంబంధించి సరికానిది. ఇది న్యూరో హార్మోన్లను స్రవిస్తుంది, ఫస్ట్ పాయింట్. నెక్స్ట్, నాడీ వ్యవస్థ అంతర్స్రావక వ్యవస్థ మధ్య సంధానకర్తలాగా పనిచేస్తుంది. ఓకే. మెలటోనిన్ అనే హార్మోన్ని స్రవిస్తుంది. మెలటోనిన్ అనే హార్మోన్ని స్రవించేది పీనియల్ గ్లాండ్, ఇది కాదు. సో సి ఉన్నది ఏంటిది? Option 2 is the correct, సరికానిది. వెన్నుపాముకు సంబంధించి క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. వెన్నుపాముకు సంబంధించి ఇది వెన్నుముక్క ద్వారా ప్రయాణిస్తుంది. వెన్నుపాము అనేది ఏమంటుండు? సరైన వాక్యాన్ని గుర్తించండి. ఫస్ట్ది ఏంటిది? వెన్నుముక్క ద్వారా ప్రయాణిస్తుంది. ఇది వెన్నుముక్క ద్వారా ప్రయాణిస్తుంది. నెక్స్ట్ సెకండ్ది, శరీర భాగాల నుంచి మెదడుకు సమాచార ప్రసారణ నిర్వహిస్తుంది. ఎస్, ఇది కరెక్టే. 1 కరెక్టే, 2 కరెక్టే. అసంకల్పిత ప్రతీకార చర్యలను నిర్వహిస్తుంది, కరెక్టే. ఇది కేంద్ర నాడీ వ్యవస్థలో భాగం. ఎస్, అన్నీ కరెక్టే కాబట్టి ఆప్షన్ 3 is the correct. నాడీ వ్యవస్థకు సంబంధించి క్రింది వ్యాధులను సరైన క్రమంలో అమర్చండి. సరైన క్రమంలో స్పైనా ఫిబిడా అనేది ఫోలిక్ ఆమ్లానికి సంబంధించినటువంటి డిసీజు. మెనింజైటిస్ అంటే ఇది మీకు మనకు బాగా తెలిసిందే, ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. నెక్స్ట్ ఆమ్నిషియా అనేది మతిమరుపు వ్యాధి, పాక్షికంగా కానీ పూర్తిగా కానీ. నెక్స్ట్ పార్కిన్సన్ వ్యాధి. పార్కిన్సన్ అంటే ఇది డొపమైన్ లోపం వల్ల వస్తుంది. నెక్స్ట్ ఇన్సోమ్నియా అనేది నిద్ర లేకపోవటం. ఇవి దీనికి సంబంధించినటువంటి డిసీజులు. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకి 4 is the correct answer. Next, క్రింది వాటిలో వెన్నుపాములో జరిగే అసంకల్పిత ప్రతీకార చర్య మార్గానికి సంబంధించి సరైనది. అవయవము, వెన్నుపాము, అవయవం తర్వాత మనకి జ్ఞాననాడులు ఉండాలి, ఇది రాంగు. నెక్స్ట్ అవయవము జ్ఞాననాడి, ఇది కరెక్టే. అవయవము జ్ఞాననాడి, వెన్నుపాము, చాలకనాడి, శరీర భాగం. ఎస్, ఇది కరెక్టే. నెక్స్ట్ వెన్నుపాము, జ్ఞాననాడి, ఇది రాంగ్. ఫస్ట్ వెన్నుపాముతో స్టార్ట్ అవ్వదు. సో మనకి option 2 is the correct. Option 2 is the correct. Next, ఈ క్రింది వాటిలో నాడీ వ్యవస్థ వ్యాధులకు సంబంధించి సరైన వాటిని ఎన్నుకొనండి. సరైనది అంటండు. ఫస్ట్ది మెదడులోని బీటా అమీబాయిడ్ ప్రోటీను జమ కూడటం వల్ల ఆల్జీమర్స్ వ్యాధి వస్తుంది. ఎస్, ఇది కరెక్ట్. ఆల్జీమర్స్ వ్యాధి ఎలా వస్తుందంటే బీటా అమీబాయిడ్ ప్రోటీన్ వల్ల వస్తుంది. నెక్స్ట్, అనువంశికత వ్యాధి అయిన హంటింగ్టన్ వ్యాధి మెదడు కుషింపజేస్తుంది. ఎస్, ఇది కరెక్టే. మాస్టినియా గ్రైవిస్ అనేది న్యూరోమస్కులర్ వ్యాధి. న్యూరోమస్కులర్ వ్యాధి. ఎస్, ఇది కరెక్టే, న్యూరోమస్కులర్ వ్యాధి. నెక్స్ట్, మల్టిపుల్ స్క్లీరోసిస్లో నాడీ కణాలపై ఉన్న మయోలిన్ పొర నశిస్తుంది. ఎస్, ఇది కరెక్టే, అన్నీ కరెక్టే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కంపల్సరీ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much.